గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ గారిని అరెస్ట్ చేసి అప్పటి నుంచి ఇంకా తనను జైలుకు పంపించి ఆ జైలు గేటు తీసి లోపలికి పంపించి ఆ విజువల్స్ అన్నింటినీ కూడా తెలుగుదేశం పార్టీ కేడర్ వాళ్ళు, సోషల్ మీడియా వాళ్ళ, ఎమ్మెల్యేల, నాయకులు అవన్నీ కనుక షేర్ చేసుకుంటూ టపాసులు పేల్చి బ్రహ్మాండంగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు. సరే, వాళ్ళ ఆనందాన్ని ఎవరు కాదనరు. వాళ్ళు ఆనందపడడానికి రాజకీయంగా వాళ్ళ కారణాలు వాళ్ళకు అనేకం బాగానే ఉన్నాయి. అండ్ అదే సమయంలోనే తెలుగుదేశం పార్టీ మీడియా అయితే వీళ్ళ ఆనందాన్ని రెట్టింపు చేయడం కోసం ఒక సినిమా స్క్రిప్ట్ రైటర్లకు మించి మరి వాళ్ళు పనిచేశారు నిన్నటి నుంచి. ఏ స్థాయి అంటే వల్లభనేని వంశీ వంట రూమ్లోకి వెళ్ళి ఆ వంట రూమ్ కిటికీ తీసుకొని, పైన ఉంటారు, వంట రూమ్ కిటికీ తీసుకొని ఆ సందులో నుంచి, వంట రూమ్ కిటికీ తీసుకొని అంట ఆ కడ్డీల సందులో నుంచి దూరి పారిపోయే ప్రయత్నం చేస్తూ చేస్తూ ఉంటే ఒక మహిళా కానిస్టేబుల్ పరిగెత్తుకుంటూ వెళ్ళి, ఎట్లెళ్ళి మహిళా కానిస్టేబుల్ పరిగెత్తుకుంటూ వెళ్ళి, ఎందుకు వెళ్ళింది? వల్లభనేని వంశీ కిటికీ అద్దాలు, కిటికీ ఉంటాయి కదా, ఆ కిటికీ సందుల్లో నుంచి దూకి పారిపోయే ప్రయత్నం చేస్తూ ఉంటే ఈ మహిళా కానిస్టేబుల్ పరిగెత్తుకుంటూ వెళ్ళి వల్లభనేని వంశీని గట్టిగా పట్టుకొని ఈ చంప ఆ చంప, ఈ చంప ఆ చంప వాయించేసి కేకలేస్తే అధికారులు పరిగెత్తుకుంటూ వెళ్ళి పారిపోకుండా ఇంకా ఇంకా వీళ్ళకి స్క్రిప్ట్ కాసింత యాడ్ చేసింటే ఇంకా బాగా మజా ఉండేది. వల్లభనేని వంశీ ఆ కిటికీ, వంట రూమ్ కిటికీలో నుంచి సగం దూరేశారు, సగం బయటకు వెళ్ళిపోయారు. ఆ మహిళా కానిస్టేబుల్ కాలు పట్టుకుంది, ఇలా కాలు పట్టి లాగుతూ ఉంది, కేకలేసింది. అప్పుడు పోలీసులు వెళ్ళి మొత్తం లాగేశారు అంటే ఇంకా మజా వచ్చేది, ఇంకా మజా వచ్చేది. అంటే ఆ స్క్రిప్ట్ చూడండి, అఫ్ కోర్స్, ఎందుకంటే మనం వాళ్ళని కూడా ఏం తప్పు పట్టాల్సిన అవసరం లేదు. వాళ్ళ క్యాడర్ ఆనందంలో ఉంది కాబట్టి వాళ్ళ ఆనందాన్ని ఇటువంటి మరింతగా రెట్టింపు చేస్తాయి కాబట్టి మీకు ఎవరికైనా అనిపించవచ్చు, అరే ఏం ఆనందం అయితే ఏందయ్యా, వంట రూమ్ కిటికీల నుంచి వల్లభనేని వంశీ అంత మనిషి దూరి ఎట్లా పారిపోతాడు అని అంటారేమో. అది అసలు ఇటువంటి లాజిక్లు అవసరం లేదు వాళ్ళకు, ఇటువంటి లాజిక్లు ఏమీ అక్కర్లే. పారిపోయాడు, పారిపోతున్నాడు, మహిళా కానిస్టేబుల్ ఏమైంది, చంపలు వాయించేది, అబ్బా వాళ్ళ క్యాడర్కి ఎక్కర్లేని మజా వస్తుంది, ఫుల్ ఆనందం. సో అందుకని వాళ్ళ ఆనందాన్ని రెట్టింపు చేసి ఏం మాటలైనా చెప్పచ్చు. సో ఇటువంటి కథనాలు వాళ్ళు. For example, just for a change, ఒకవేళ వల్లభనేని వంశీ ఇటువైపు టీడీపీ క్యాంపులో ఉండి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారిది ఉండి కనుక వంశీ గారిని అరెస్ట్ చేసి ఉండింటే అప్పుడు డెఫినెట్లీ వల్లభనేని వంశీ వీళ్ళకు స్వతంత్ర సమరయోధులు అయిపోయేవాడు. డెఫినెట్ అనుమానం ఏమో అక్కర్లేదు. కులం అడ్డం వచ్చేది, కులం కోణంలో వార్తలు వచ్చేటివి, స్వతంత్ర సమరయోధులు అయ్యి రకరకాల డెఫినెట్లీ స్వతంత్ర సమరయోధులు అయిపోయేవాళ్ళు. ఇలానే అరెస్ట్ చేసి ఏం కేసు పెట్టారో, ఈ దేనికోసం పెట్టారో తెలియకుండా కనుక అరెస్ట్ చేసి ఉండింటే అసలు ఇంకా టీవీ ఛానల్ కనుక రీసౌండ్తో పగిలిపోయాడు. ఇప్పుడు కాబట్టి కామెడీ స్క్రిప్ట్లు ఎగ్జిక్యూట్ చేస్తూ ఉన్నారు. కానీ వీళ్ళ క్యాంపు వైపు కనుక ఉండిపోయి ఉండింటే ఇంక అసలు బాబోయ్ కథనాలు ఇంకా స్వతంత్ర సమరయోధుడికి మించి మరి వీళ్ళు కథనాలు ప్రసారం చేసేవాళ్ళు, అందులో అయితే అనుమానం ఏం లేదు. ఇప్పుడు కూడా చూడండి ఆశ్చర్యం, ప్రభుత్వ అండతో మట్టి కొల్లగొట్టారు, ఇసుక కొల్లగొట్టారు, భూ కబ్జాలు చేశారు, ఇన్ని వార్తలు ప్రసారం చేస్తున్నారు. అరే అయ్యా ఆ కేసులు ఏవి పెట్టలేదు ఆయన మీద, అసలు అరెస్ట్ చేసిన వాటి మీద కాదు. వీళ్ళకు మరి దేని మీద అరెస్ట్ చేశారు వీళ్ళు కనుక చెప్పుకోలేక అటువంటి వార్తలన్నీ కనుక ప్రసారం చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఏ మాటకు ఆ మాట కానీ మాస్టారు, నేను చాలాసార్లు చెప్పి ఉంటాను, ఈ సినిమాలలో పనిచేసే స్క్రిప్ట్ రైటర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళని తెచ్చి వీళ్ళు పెట్టుకున్నట్లున్నారు. బహుశా స్టూడియోలలో రోజు వాళ్ళతో వీళ్ళు ట్రైనింగ్ అవుతూ ఉన్నట్టున్నారు. ఏదో పాతకాలం సినిమాలలో కదా దొంగ వారిపోయి కిటికీల్లో నుంచో లేకుంటే ఇంకేడ నుంచో దూరి వారిపోయి ఓ దుక్కి గడగడగడని పరిగెత్తుతూ పోతారు. ఇప్పుడు కూడా వల్లభనేని వంశీ కనీసం ఆ కటౌట్ అన్నా చూసి చెప్పండి, వంట రూమ్ కిటికీల నుంచి దూకి వారిపోయినారు దానికి ఆ కటౌట్ అన్నా చూసి చెప్పాలిగా. అరే వాజుగుల అంటే నేనేం వాళ్ళని తప్పు కాదు, ఆ క్యాడర్ చెవులకు వింపుగా ఉండాలి, వాళ్ళను మరింతగా ఆనందపరచాలి అని. పాపం చూడండి ఎంత అద్భుతమైన స్క్రిప్ట్, వీళ్ళ పెర్ఫార్మెన్స్, ఆ స్క్రిప్ట్ పెర్ఫార్మెన్స్ మాత్రం ఆ ఆలోచన రావాలి కదా. ఆయన వంట రూమ్లోకి పోయారు, పారిపోతున్నారు, ఆ కిటికీలోంచి దూకుతూ ఉన్నారు, మహిళా కానిస్టేబుల్ పోయింది, చెంపలు వాయించేసింది, గట్టిగా పట్టుకుంది. ఆ స్క్రిప్ట్ చూశారు, అసలు అద్భుతమే. అసలు మీరు భలే మంచి ఎంటర్టైన్మెంట్ సార్, మీరు చాలా మంచి ఎంటర్టైన్మెంట్ ఇస్తూ ఉంటారు సీరియస్లీ.